నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నలభై రోజులైంది టీడీపీ ప్రభుత్వం ఏర్పడి. గత వైఎస్ఆర్సీపీ పాలనలో మద్యంపై లక్షల కోట్ల రూపాయలు, దాదాపుగా లక్ష కోట్ల అక్రమ ఆదాయాన్ని ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవినీతికి పాల్పడ్డారని నిన్న శాసనసభలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక శ్వేతపత్రం విడుదల చేశారు. డిజిటల్గా ఇదివరకు అన్ని లావాదేవీలను కూడా డిజిటల్లో జరిగాయి. ఒక్క మద్యం అమ్మకాలు మాత్రమే నగదు రూపంలో జరిగాయి. వాటిలో వచ్చిన నగదంతా కూడా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దోపిడీకి పాల్పడింది. పేద మధ్యతరగతి కుటుంబాల అనారోగ్య పాలు చేసి కోట్ల రూపాయలు, లక్ష కోట్ల రూపాయలు దోపిడీకి పాల్పడిన ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై సిబిసిఐడి ఎంక్వైరీకి ఆదేశిస్తున్నట్టుగా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మన శ్వేతపత్రంలో తెలిపారు. ఖచ్చితంగా సిబిసిఐడి ఎంక్వైరీ కాదు, ఈడీ కూడా ఎన్ఫోర్స్మెంట్కి కూడా రిఫర్ చేయబోతున్నాం. మద్యం కుంభకోణంలో కుంభకోణం జరిగింది. కుంభకోణంలో బాధ్యులపైన కఠిన నిర్ణయాలు తీసుకోవాలి, కఠినంగా శిక్షించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం విడుదల చేయడంతోనే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పెద్ద చర్చాంశనీయంగా మారింది. మరి గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కూడా టీడీపీ పైన స్కిల్ కార్పొరేషన్ పేరుతో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో జరిగిన అవినీతి పైన మరి అప్పటి మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి మీద కేసులు పెట్టి దాదాపుగా నలభై ఐదు రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైల్లో పెట్టిన సందర్భం గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. మరి ఇప్పుడు కూడా రాజకీయ ప్రతీకారమైన కార్యక్రమాల్లో పార్టీలు నిమగ్నమై ఉన్నట్టుగానే కనిపిస్తుంది. ఇప్పుడు ఏపీలో మద్యం కుంభకోణం పైన టీడీపీ ప్రభుత్వం చాలా పట్టుదలగా దీంట్లో జరిగిన అవినీతిని బయటికి తీయాలి, సిబిసిఐడి ఎంక్వైరీ చేయించి ఎన్ఫోర్స్మెంట్ కూడా రిఫర్ చేసి దీంట్లో బాధ్యులు ఎవరైతే ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క శ్వేతపత్రంలో పేర్కొన్నారు. మరి అదే పరిస్థితి నడిస్తే ఇవాళ సిబిసిఐడి ఎంక్వైరీ స్టార్ట్ అయితే మరి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, అప్పుడు ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామి గారి దగ్గర నుండి ఎక్సైజ్ శాఖలో పనిచేసిన వివిధ ఉన్నత శాఖల వివిధ ఉన్నతాధికారులు అందరికి కూడా దీని ఎఫెక్టు ఖచ్చితంగా ఉంటుందనేది చర్చ జరుగుతుంది. ఏదేమైనా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మద్యం కుంభకోణం పైన చాలా సీరియస్గా ఉన్నారు. దీంట్లో బాధ్యుల్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు అంటూనే ఈ మద్యం అంటే గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మద్యం సేవించిన ప్రజలందరూ కూడా ఇవాళ అనారోగ్యాలు పారైపోయి ఇబ్బందులు పడుతున్నారు. వైద్య శాఖ అధికారులతో వాళ్ళందరికీ కూడా పరీక్షలు చేయించి ఎవరైతే అనారోగ్యానికి పాల్పడ్డారో అనారోగ్యానికి బాధ్యులు ఎవరు, ఒక మానవుడికి అనారోగ్యం కలిగే పరిస్థితి తీసుకొచ్చిన బాధ్యులు ఎవరు, ఆ వైఎస్ఆర్సీపీలో పెద్దలు ఎవరు, వారిని గుర్తించి ఆ సబ్జెక్టులో కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన కఠినంగా వ్యవహరించాలనేది తెలుగుదేశం ప్రభుత్వం భావిస్తుంది. మరి ఏదేమైనా మద్యం కుంభకోణం కొద్ది రోజుల్లోనే పెద్ద సంచలనం కాబోతుంది. సిబిసిఐడి ఎంక్వైరీ స్టార్ట్ అయితే ఎవరి మెడకి ఈ మద్యం కుంభకోణం చుట్టుకుంటుందో, ఎవరు జైలు పాలవుతారో, ఎవరు దాంట్లో అవినీతి పరులు తేల్తారనేది మరి కొద్ది రోజుల్లోనే తేలే అవకాశం ఉంది. ఏదేమైనా మద్యం కుంభకోణం వైఎస్ఆర్సీపీకి దడబుట్టే అంశంగానే కనిపిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావలసిన అరిసెలు, కజ్జికాయలు, గోరుమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.